న్సూరాబాద్ పెద్ద చెరువులో మురుగునీరు కలవడం జీహెచ్ఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి పరిశీలించారు ఏడు సంవత్సరాల క్రితం వేసిన వర్షపు నీటి పైప్ కు సీవరేజ్ లైన్లు కలపడం వల్ల చెరువు కలుషితం కాకుండా అధికారులు సమన్వయంతో కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ పరిశీలనలో కాలనీవాసులు శేఖర్రెడ్డి వేమన్ రెడ్డి జైపాల్ రెడ్డి మరియు బీజేపీ నాయకులు మోరిశెట్టి సంతోష్ కవితారెడ్డి పాల్గొన్నారు ఇది మంత్రబాద్ పెద్ద చెరువు దీనికి అంతా కూడా మురికి నీళ్లు రాకుండా అన్ని డైవర్ట్ చేయడం జరిగింది అక్కడ సీరా మహిళల్స్ని అక్కడ సరస్వతి కాలనీకి పంపిస్తుంది ఇక్కడ అమదేయ కాలనీకి సంబంధించినవి డైవర్ట్ అయినాయి వీటికి వెళ్ళి సరస్వతి కాలనీ ఇవన్నీ కూడా డైవర్ట్ అయినాయి ఇక్కడ హెచ్ అప్పుడు హెచ్ఎండ్ డబ్ల్యూఎస్ ఇదిలో జిహెచ్ఎంసీ కలపలేదు ఇది సెవెంటీన్ లా ఎయిటీన్ లా సిక్స్టీన్ లో జరిగినటువంటి ప్లాన్ అక్కడ చింతల్కుంట దగ్గర చాకలయాలయం దగ్గర సాసర్ లాగా ఉంటుంది అక్కడ అండర్ పాస్ కూడా ఉంది ఆ అండర్ పాస్ నీళ్ళని అన్నీ కూడా పోవడానికి ఈ వర్షం నీళ్ళు మాత్రమే ఇలా కల్పడానికి ఒక లైన్ సపరేట్ తీసుకొచ్చారు ఇది రేంబో హాస్పిటల్ ముందు నుంచి తీసుకొచ్చారు దాంట్లో మధ్యలో ఎవరు డ్రైనేజీలు కలిపి ఇప్పుడు చూడండి మొత్తం కూడా చెరువు రెండు మూడు ఏళ్ళ నుంచి కాపాడుకున్న చెరువు మొత్తం కూడా డ్రైనేజ్ కలిపి ఇది హెచ్ఎండ్ డబ్ల్యూఎస్ వల్లే చేయాల్సి వస్తుంది దీనికి కోఆర్డినేషన్ జిహెచ్ఎంసీ చేస్తుందా మరేం కాదు కానీ ఈ డ్రైనేజ్ నీళ్ళకి బాధ్యత ఉండడం కూడా హెచ్ఎండ్ డబ్ల్యూఎస్ఏ ఈ చుట్టుపక్కల ప్రతి మ్యాన్యువల్ చెక్ చేసుకుంటూ పోతుంటే ర్యాంబ్ హాస్పిటల్ నుంచి ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇది దొరికిపోతుంది దాదాపు వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద చెరువు వాకర్స్ అందరు కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా పెద్ద పట్టించుకుంటులేరు ఇవాళ ఖచ్చితంగా మీరు చేయకపోతే ధర్నా చేయాల్సి వస్తుంది